Hi friends, welcome to Latha Channel. ఈరోజు మనం చర్చించుకోబోయే విషయం లవంగాలు పాలు, లవంగం పాలు. భారతీయ వంటగదిలో ఆహార రుచిని పెంచే అనేక మసాలాలు ఉన్నాయి. ఇవి రుచిని పెంచడమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. ఈ మసాలాలలో ఒకటి లవంగం. ఇది ఆహార రుచిని రెట్టింపు చేయడంతో పాటు శరీరానికి కావాల్సిన బలాన్ని ఇస్తుంది. లవంగాలను పాలలో కలుపుకొని తాగితే మరింత ప్రయోజనాలు శరీరానికి చేకూరుతాయి. లవంగాలలో ప్రోటీన్, ఐరన్, కార్బోహైడ్రేట్లు, కాల్షియం వంటి అనేక పోషకాలు ఉన్నాయి. ఈ పోషకాలన్నీ పాలతో కలిసినప్పుడు వాటి ప్రభావం చాలా రెట్లు పెరుగుతుంది. ఈ రోజుల్లో చాలామంది రక్తపోటు, హై బీపీతో బాధపడుతున్నారు. ఇలాంటి వారు లవంగం పాలు తాగడం వల్ల శరీరంలోని రక్తపోటు స్థాయి అదుపులో ఉంటుంది. రక్తపోటును నియంత్రించే లక్షణాలు లవంగాల్లో ఉన్నాయి. అందుకే బీపీ రోగులు లవంగాల పాలు తాగాలి. ప్రతిరోజు తాగడం వలన మంచి ఫలితాలుంటాయని నిపుణులు చెబుతున్నారు. ప్రతిరోజు రాత్రి భోజనం చేసిన తర్వాత పడుకునే ముందు లవంగం పాలని తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఈ లవంగ పాలు అలసట, మానసిక ఒత్తిడిని చాలా వరకు తగ్గిస్తుంది. పాలతో పాటు లవంగాల్లోనూ అనేక పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. పాలలో ప్రోటీన్, కాల్షియం మరియు రైబోఫ్లేవిన్, ఫాస్ఫరస్, మెగ్నీషియం, అయోడిన్, ఖనిజాలు, కొవ్వు, శక్తి, విటమిన్లు ఏ, డి, కే, ఈ వంటి అనేక పోషకాలు ఉన్నాయి. ఇక లవంగాలలో ప్రోటీన్, ఐరన్, కార్బోహైడ్రేట్లు, calcium, sodium, magnesium, phosphorus, potassium, zinc మరియు కాపర్ వంటి మూలకాలు సమృద్ధిగా ఉన్నాయి. ఈ రెండింటినీ కలిపి తీసుకుంటే ఇవన్నీ మన శరీరంలోకి వెళ్ళి ఆరోగ్యాన్ని కాపాడతాయి. ముందుగా ఓ పాత్రలో మీకు కావలసినన్న పాలు పోసి బాగా వేడి చేయాలి. లవంగాలను నల్లగొట్టి మెత్తగా పొడి చేయాలి. పాలు కాస్త చల్లబడిన తర్వాత ఆ గ్లాసులో లవంగాల పొడిని కలపాలి. రుచి కోసం బెల్లం లేదా చక్కెరను కలుపుకోవాలి. అంతే, లవంగం పాలు రెడీ. మీ సౌలభ్యం ప్రకారం ఎప్పుడైనా లవంగం పాలను తీసుకోవచ్చు. కానీ లవంగం పాలను తీసుకునేందుకు ఉత్తమమైన సమయం రాత్రి. ప్రతిరోజు రాత్రి భోజనం చేసిన తర్వాత, అంటే మనం పడుకునే ముందు పాలను తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ లవంగం పాలు తాగడం వల్ల శరీరానికి శక్తి వస్తుంది. నోటి దుర్వాసనను చాలా వరకు తగ్గిస్తుంది. లవంగం పాలు పంటి నొప్పిని తగ్గించడానికి కూడా పనిచేస్తాయి. మలబద్ధకం సమస్య నుంచి కూడా బయటపడవచ్చు. ఆకలి లేని వారు లవంగం పాలు తీసుకుంటే ఆకలి బాగా వేస్తుంది. గొంతు నొప్పి వంటి సమస్యలను దూరం చేయడంలో లవంగం పాలు మేలు చేస్తాయి.
బరువు తగ్గాలనుకునేవారు తప్పనిసరిగా లవంగం పాలను ఆహారంలో చేర్చుకోవాలని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. దీంతో కొద్ది రోజుల్లోనే తేడా కనిపిస్తుంది. దీంతో మానసిక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం లవంగం పాలలో రాగి, జింకు, మెగ్నీషియం, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. లవంగం పాలలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయని నిపుణులు చెబుతున్నారు. దీంట్లో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. ఇది దంతాలు, చిగుళ్ళ ఆరోగ్యానికి సహాయపడుతుంది. ఈ కారణంగా మీరు ప్రతిరోజు లవంగం పాలను తీసుకోవచ్చు. పిల్లల పదునైన మెదడుకు బాదం పాలు, జలుబు నుండి ఉపశమనం కోసం పసుపు పాలు తాగుతారు. అలాగే పురుషులకు లవంగాల పాలు ఒక వరం అనుకోవచ్చు. లవంగం పాలు పురుషుల్లో అనేక శారీరక సమస్యలను, హార్మోన్ల సమస్యలను తగ్గించడానికి, సంతానోత్పత్తిని పెంచడానికి సహాయపడతాయి. పురుషుల అధ్యయనాల ప్రకారం లవంగం పాలకున్న యాంటీ మైక్రోబయల్ లక్షణాల కారణంగా పురుషుల్లో సంతానోత్పత్తిని మెరుగుపరుస్తాయి. లవంగాలలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఇవి పురుషుల ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరం. లవంగం పాలు తాగడం వల్ల పురుషుల శరీరంలో టెస్టోస్టిరాన్ స్థాయిలు పెరిగి రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఇది పురుషుల్లో సెక్స్ డ్రైవ్ను పెంచుతుంది. సిగరెట్లు, ఆల్కహాల్, అనారోగ్యకర జీవనశైలి కారణంగా చాలాసార్లు పురుషుల్లో శుక్రకణాల నాణ్యత తగ్గుతుంది. ఈ ప్రభావం సంతానోత్పత్తి మీద పడుతుంది. లవంగం పాలతో శుక్రకణాల నాణ్యత కూడా మెరుగుపడుతుందని నిపుణులు చెబుతున్నారు. పురుషులు రాత్రి పడుకునే ముందు లవంగం పాలు తాగాలి. లవంగం పాలు లవంగాల పొడి కలుపుకొని తాగడం ఇష్టం లేని వారు 3-4 లవంగాలను పాలల్లో వేసి 10 నిమిషాల పాటు మరిగించి ఆ తర్వాత లవంగాలను తీసి తేనె కలుపుకొని తాగినా పర్వాలేదు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే అందిస్తున్నాము. మీరు మరింత సమాచారం తెలుసుకొని వాడండి. Thank you.